లేస్ మల్టీ కలర్ లేస్ వచ్చింది, చాలా మంచి వస్తుంది. sarees మొత్తం స్మాల్ చెక్స్ వస్తుంది, డిఫరెంట్ డిజైన్ వస్తుంది, లైన్స్ వస్తుంది, బుట్ట వస్తుంది, గేప్ బార్డర్ వస్తుంది, బనారస్ జెకార్డ్ మొత్తం సారీ బ్రోకెడ్ వస్తుంది. ఇవన్నీ మీనాకరీ డిజైన్ వస్తుంది. పళ్ళు చూడండి, ఆల్ ఓవర్ మీనాకరీ డిజైన్ వస్తుంది. కింద బోర్డర్ కూడా మీకు ఫ్లవర్ డిజైన్ మల్టీ కలర్ వస్తుంది. sarees మొత్తం ఇటు డిజైన్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ లినెన్ వస్తుంది, ఆ టైప్ క్లాత్ వస్తుంది, లైట్ వెయిట్ ఫ్యాన్సీ క్లాత్. పళ్ళు చూడండి, జరీ లైన్స్ కూడా వస్తుంది, బుట్టీస్ వస్తుంది, కడ్డీ లైన్స్, మళ్ళీ పళ్ళు ఈ టైప్ టజిల్స్ కూడా వస్తుంది. ఇది బనారస్ ప్యూర్ జార్జెట్ క్లాత్. ఇది చూడండి, పళ్ళు షార్ట్ పళ్ళు వస్తుంది, పళ్ళు కాంట్రాస్ట్ టజిల్స్ వచ్చింది. sarees మొత్తం ఇది షార్ట్ పళ్ళు, కంప్యూటర్ పళ్ళు వచ్చింది. sarees మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది చూడండి, ఫోయిల్ ప్రింట్ అండ్ వర్క్ వస్తుంది చూడండి. పట్టు బోర్డు వస్తుంది, సీక్వెన్స్ వర్క్. sarees మొత్తం ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది చూడండి. సిల్వర్ థ్రెడ్ బుట్టీస్ వస్తుంది, sarees 1000 బుట్టీస్ వస్తుంది. పళ్ళు ఈ టైప్ షార్ట్ జకార్డ్ పళ్ళు వచ్చింది. నమస్కారం అండి, మాయా టెక్స్ సికింద్రాబాద్. మన అడ్రస్ వచ్చేసి Mahakali temple, Mahakali temple back side సందిలు ఉన్నాయి. ఆ సందిలో తంబాకు బజార్ ఎవరైనా అడిగితే తంబాకు బజార్ మన షాప్ ఉన్నాయి. ఇంకా ఏమో కన్ఫ్యూజ్ ఉంటే దానిపైన స్క్రీన్ పైన నెంబర్ కూడా ఉన్నాయి, కాల్ చేస్తే మేము లొకేషన్ కూడా పెడతా. ఇక్కడ ఆడ వచ్చి మీరు కాల్ చేస్తే మన మనిషిని పంపిస్తారు, పికప్ కూడా చేస్తాను. మళ్ళీ స్పెషల్ మన షాప్లో 5% డిస్కౌంట్, నో GST. ఇది చూడండి, ఫస్ట్ ఫ్లోర్ ఐటము కొత్త వెరైటీ వచ్చింది చూడండి, చూపిస్తాను వెరైటీ, చాలా వెరైటీ వచ్చింది ఇప్పుడు. ఇది చూడండి, ఇది ఫ్యాన్సీ క్లాత్, కంప్యూటర్ పళ్ళు వస్తుంది. మళ్ళీ కింద బోర్డు కూడా ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు కింద బోర్డు మొత్తము లేస్, మల్టీ కలర్ లేస్ వచ్చింది, చాలా మంచిగా వస్తుంది. sarees మొత్తం స్మాల్ చెక్స్ వస్తుంది, ప్లస్ జరి బుట్ట కూడా వచ్చింది, చాలా మంచి డిఫరెంట్ డిజైన్ వచ్చింది. sarees మొత్తం 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది, 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, ఒక్కటి రెండు పీస్ అట్లా అయ్యారు. మళ్ళీ స్పెషల్ 5% డిస్కౌంట్ వస్తుంది, నో GST. మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, దానికోసం 5% డిస్కౌంట్ వస్తుంది. ఇది చూడండి, ఇది బ్లౌజ్. మన షాపు మొత్తం 3 షాప్ ఉంది. Maya Tex Surat own manufacturing, Maya Tex Secunderabad ఒకటి, మళ్ళీ మాయా కార్పొరేషన్ హైదరాబాద్ కూడా ఉన్నాయి. ఇది చూడండి, 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది, షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి. ఇది చూడండి, రేట్ వచ్చేసి మీకు 975, దాంట్లో 5% డిస్కౌంట్ వస్తుంది, నో GST. ఇది చూడండి, 4 colours matching, shirt to shirt ఏదైనా పోలేని రిటర్న్ కూడా తీసుకుంటాం. 1 మంత్ షర్ట్ నీట్గా ఉండాలి. డిఫరెంట్ కొత్త డిజైన్, ఫేబ్రిక్ కూడా మంచి డిఫరెంట్. ఇది చూడండి, పళ్ళు షార్ట్ పళ్ళు వస్తుంది. sarees మొత్తం లోపల డిజైన్ చూడండి, డిఫరెంట్ డిజైన్ వస్తుంది, లైన్స్ వస్తుంది, బుట్ట వస్తుంది, గేప్ బార్డర్ వస్తుంది. ఇంత లుక్ వైజ్ ఇది చూడండి ఈ టైప్. దీంట్లో కూడా ఇంకా మంచి వెరైటీ, చాలా వెరైటీ ఉన్నాయి. ఒక శాంపుల్ చూపిస్తాను. ఇది చూడండి, బ్లౌజ్ కూడా జక్కార్డ్ బ్లౌజ్ వచ్చింది.
మొత్తం ఫుల్ గ్రాండ్ హెవీ బ్లౌజ్ వచ్చింది. ఇది చూడండి, ఈ type colours, contrast border, contrast పళ్ళు వస్తుంది. రేట్ చాలా తక్కువ, 1460, 1460. దాంట్లో 5% డిస్కౌంట్ వస్తుంది, నో GST. దీనిలో ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి, ఒక శాంపుల్ చూపిస్తాను. ఇదంతే. ఇది చూడండి, ఈ టైప్ కలర్స్ వస్తుంది. షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అట్లా అవైలబుల్ లేదు. ఇది బనారస్ జెకార్డ్, మొత్తం సారీ బ్రోకెడ్ వస్తుంది. ఇవన్నీ మీనాకరీ డిజైన్ వస్తుంది. పళ్ళు చూడండి, పళ్ళులో స్టోన్ జర్దోసి వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్ వస్తుంది, మీనాకరీ డిజైన్ కూడా వచ్చింది. sarees మొత్తం ఈ టైప్ డిజైన్ వస్తుంది, బ్రోకెడ్ క్లాంజలిక్ డిజైన్ వస్తుంది. ప్యూర్ బనారస్ ఐటమ్స్ ఇది, party wear sarees అని. ఇది చూడండి, మొత్తం all over sarees full grand వస్తుంది. మళ్ళీ దీని బ్లౌజ్ కూడా మీకు ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజ్. sarees మొత్తం ఈ టైప్ బ్రోకెడ్. ఇవన్నీ ఈజీగా ఇప్పుడు మన రేట్ వచ్చేసి మీకు 1475, ఈజీగా 2500 సేల్ అవుతుంది మీకు. కలర్స్ కూడా మంచి కలర్స్ వస్తుంది చూడండి. 1475, మళ్ళీ 5% డిస్కౌంట్ వస్తుంది, GST కూడా లేదు. ఇవన్నీ కలర్స్ చూడండి, మంచి గ్రాండ్ కలర్ వస్తుంది. 5 కలర్స్ ఉన్నాయి, 5 కలర్స్ కంపల్సరీ తీసుకోవాలి, సింగిల్ పీస్ ఇయ్యరు. ఇది ఒక ఐటమ్ చూడండి, పళ్ళు మొత్తం sarees ఆల్ ఓవర్ మీనాకరీ డిజైన్ వస్తుంది. కింద బోర్డర్ కూడా మీకు ఫ్లవర్ డిజైన్ మల్టీ కలర్ వస్తుంది. sarees మొత్తం ఈ టైప్ డిజైన్ వస్తుంది. మళ్ళీ దీని బ్లౌజ్ కూడా మీకు జకార్డ్ బ్లౌజ్. ఇది చూడండి, మీనాకరీ బుట్టీస్ వస్తుంది, కింద స్లీవ్స్ కూడా బోర్డర్ వస్తుంది. sarees మొత్తం ఈ టైప్ డిజైన్ వస్తుంది. దీంట్లో కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఒక శాంపల్ చూపిస్తాను. ఇది దీంట్లో కలర్స్ చూడండి, fancy colours, grey colour and pink. ఇది చూడండి, బ్లూ కలర్, బ్లూకి పింక్ బార్డర్ వస్తుంది. రేట్ కూడా చాలా తక్కువ, 1090 రూపీస్ ఓన్లీ. ఇది ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ కూడా పెట్టవచ్చు. ఆల్ ఇండియా కొరియర్ ఫెసిలిటీ ఉన్నాయి, 5% డిస్కౌంట్, నో GST. ఇది ఒక చూడండి, ఫ్యాన్సీ క్లాత్, లైట్ వెయిట్ వస్తుంది, డిజిటల్ ప్రింట్, లినెన్ వస్తుంది, ఆ టైప్ క్లాత్ వస్తుంది, లైట్ వెయిట్ ఫ్యాన్సీ క్లాత్. పళ్ళు చూడండి, టిష్యూ పళ్ళు వచ్చింది. కింద బోర్డర్ మొత్తం మల్టీ కలర్ బోర్డర్ కలర్ వచ్చింది, బోర్డర్గా మొత్తం ఫాయిల్ ప్రింట్ టైప్ వస్తుంది, మంచి గ్రాండ్ వస్తుంది. sarees మొత్తం ఆల్ ఓవర్ ఈ టైప్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇది ప్లెయిన్ బ్లౌజ్, టిష్యూ బ్లౌజ్ వస్తుంది చూడండి, టిష్యూ ప్లెయిన్ బ్లౌజ్. sarees మొత్తం ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్స్. దీనిలో అన్ని పేస్టల్ కలర్ వస్తుంది, లైట్ కలర్స్. ఈ రేట్ వచ్చి చాలా తక్కువ, 480 రూపీస్ ఓన్లీ. దాంట్లో మళ్ళీ 5% డిస్కౌంట్ వస్తుంది, నో GST. ఇది చూడండి, షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ ఎట్లా ఇయ్యరు మన. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది స్పెషల్ మీకు దసరా చూడండి, దసరా స్పెషల్ ఐటమ్. ఇది పళ్ళుగా జరీ లైన్స్ కూడా వస్తుంది, బుట్టీస్ వస్తుంది, కడ్డీ లైన్స్, మళ్ళీ పళ్ళు గిట్ట టజిల్స్ కూడా వస్తుంది. sarees మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది చూడండి, ఆల్ ఓవర్ సారీ వర్క్ వస్తుంది. కింద బోర్డర్ ఎంత గ్రాండ్ ఉన్న హైలైట్ చేసినారు, గే బోర్డర్ వస్తుంది. sarees మొత్తం వర్క్ వస్తుంది. ఇది దీంట్లో కలర్స్ చూపిస్తుంది చూడండి, కలర్స్ కూడా మంచి గ్రాండ్ కలర్స్ ఉన్నాయి. ఈ టైప్ కలర్ వస్తుంది మొత్తం. రేట్ చాలా తక్కువ, 705, దాంట్లో 5% డిస్కౌంట్, ఇంకా తక్కువ అవుతుంది, నో GST. ఈజీగా మేము 1500 కూడా సేల్ చేయొచ్చు, చాలా మంచి ఉన్నాయి డిజైన్స్. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది బనారస్ ప్యూర్ జార్జెట్ క్లాత్. ఇది చూడండి, పళ్ళు షార్ట్ పళ్ళు వస్తుంది, పళ్ళు కాంట్రాస్ట్ టజిల్స్ వచ్చింది. sarees మొత్తం గోల్డ్ జరీ లైన్స్ వస్తుంది. కింద బోర్డు కూడా మీకు పట్టు బోర్డు వస్తుంది, గే బోర్డు, కంప్యూటర్ పళ్ళు ఇది. మళ్ళీ sarees లోపల ఉంది మొత్తం ఇది చూడండి, బుట్టీస్ వస్తుంది, మళ్ళీ లైన్స్ వస్తుంది, జరీ మొత్తం జరీ లైన్స్ వస్తుంది. sarees ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఎంత గ్రాండ్ ఉన్నాయి చూడండి. రేట్ కూడా చాలా తక్కువ, 995 రూపీస్ ఓన్లీ. దాంట్లో 5% డిస్కౌంట్ వస్తుంది, మళ్ళీ జిఎస్టీ కూడా లేదు. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. sarees ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, లైన్స్. దీని కలర్స్ కూడా మంచి కలర్ వస్తుంది. ఇంకా తక్కువ అవుతుంది, ఈజీగా 1700-1800 సేల్ చేయొచ్చు. పట్టు ఐటమ్ ఇది, బనారస్ పట్టు ఐటమ్, మంచి క్వాలిటీ. ఇది చూడండి కలర్స్, 5 కలర్స్ ఉంటే 5 తీసుకోవాలి, 4 ఉంటే 4 తీసుకోవాలి, 8 ఉంటే 8 తీసుకోవాలి. ఒక్కటి రెండు పీస్ ఇయర్ మేము షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి. ఇది ఒక ఐటమ్ చూడండి, టిష్యూ ఫ్యాబ్రిక్. ఇది చాలా మంచి వెరైటీ వచ్చింది, కొత్త ఫ్యాబ్రిక్ ఇది. ఇది షార్ట్ పళ్ళు, కంప్యూటర్ పళ్ళు వచ్చింది. sarees మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది చూడండి. సిబోర్ డిజైన్ పైన మొత్తం జాలి డిజైన్ వస్తుంది చూడండి. ఇంత వీవింగ్ వస్తుంది మొత్తం, చాలా మంచి గ్రాండ్ వస్తుంది. మళ్ళీ దీంట్లో బ్లౌజ్ కూడా మీకు ఎంత గ్రాండ్ ఉంది చూడండి, బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. sarees మొత్తం సిబోర్ డిజైన్ పైన స్టోన్ వర్క్ అండ్ జర్దోష్ వర్క్ వస్తుంది. చాలా మంచి గ్రాండ్ ఉన్నాయి. ఇవన్నీ స్క్రీన్ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ కూడా పెట్టవచ్చు, ఆన్లైన్ బుక్ చేయొచ్చు మీరు. దీంట్లో కలర్స్ కూడా మంచి కలర్ వచ్చింది. ఇది చూడండి, ఇవన్నీ colours. Only rate 745 rupees only. చూడండి, 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది ఇది. ఇంకా దీంట్లో ఇంకా మోడల్ చాలా 30-40 డిజైన్స్ ఉన్నాయి. ఒక శాంపల్ చూపిస్తాను అంతే. ఇది ఫ్యాన్సీ క్లాత్, ఇది లైట్ వెయిట్ వస్తుంది. పళ్ళు మొత్తము సెల్ఫ్ చెక్స్ వస్తుంది, మళ్ళీ పట్టా వస్తుంది, బ్రోకెట్ పట్టా వస్తుంది. మళ్ళీ sarees మొత్తం కింద border foil print and work వస్తుంది చూడండి. పట్టు బోర్డర్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్. sarees మొత్తం ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది చూడండి. ఈ మొత్తం సీక్వెన్స్ వర్క్, మళ్ళీ జరీ పట్టాస్ వస్తుంది. దీంట్లో ఇంకా మోడల్ చాలా ఉన్నాయి, ఇది చూడండి, చాలా మంచి గ్రాండ్ ఉన్నాయి. మళ్ళీ దీంట్లో బ్లౌజ్ కూడా మీకు ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఇది ఇంకా మీకు షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. దీంట్లో నువ్వు శాంపల్ చూపిస్తాను, ఒక డిజైన్ ఒక దాంట్లో ఒక శాంపల్ చూపిస్తాను. దాంట్లో ఒక ఇంకా 30-40 డిజైన్స్ ఉంటుంది ఒక దాంట్లో. ఇది చూడండి, ఈ టైప్ కలర్ వస్తుంది. ఇది రేటు చాలా తక్కువ, 740, 740. ఇంకా 5% డిస్కౌంట్ వస్తే ఇంకా తక్కువ అవుతుంది. 745 మరి 5% డిస్కౌంట్, నో GST. ఇది జార్జెట్ మొత్తం సిల్వర్ థ్రెడ్ బుట్టీస్ వస్తుంది. sarees 1000 బుట్టీస్ వస్తుంది. పళ్ళు ఈ టైప్ షార్ట్ జకార్డ్ పళ్ళు వచ్చింది. మళ్ళీ మల్టీ కలర్ వస్తుంది చూడండి. టల్జీస్ కూడా sarees మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇది కింద బోర్డు కూడా మనకి ఫుల్ గ్రాండ్ వస్తుంది. దీనిలో 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది, 6 తీసుకోవాలి కంపల్సరీ. దీనిలో ఇంకా డిజైన్ చిన్న బుట్ట అన్ని చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు శాంపుల్ చూపిస్తాను చూడండి. దీనిలో కలర్స్ కూడా మంచి కలర్ ఉంది చూడండి. ఇది 6 కలర్ వస్తుంది. ఒక్కటి రెండు పీస్ ఎట్లా అయ్యారు, షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి. ఇది చూడండి, ఇన్ని కలర్స్ షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, ఒక్కటి రెండు పీస్ అయ్యారు.